The country. It has also raised concerns about instances of mis-selling, and I would say in added or contributed in indirect ways of increased cost of borrowing for the customers. So banks will have to look at it with a lot more emphasis on their core banking activities and not burden customers with insurances.
రీసెంట్గా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు బ్యాంక్ గ్రూప్ పాలసీస్ మీద చేసే వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. సో ఈ స్టేట్మెంట్ వచ్చిన తర్వాత చాలామంది కస్టమర్స్ బ్యాంక్ పాలసీలకి ఈ రీటైల్ పాలసీలకి డిఫరెన్స్ కోసం అడగడం జరిగింది. దాని మీద క్లారిఫికేషన్ ఈ వీడియోలో చూద్దాం. సో ముందుగా అసలు ఈ బ్యాంక్ పాలసీ అంటే ఏంటి? ఈ బ్యాంక్ పాలసీ అనే దాన్ని గ్రూప్ పాలసీ అంటాం. మీరు ఏదైనా పాలసీ కొనేటప్పుడు group insurance, group health insurance అని ఉంది అంటే అది మీకు డైరెక్ట్ ప్రోడక్ట్ కాదు అని అర్థం. ఎప్పుడైతే మీరు ఒక ఇండైరెక్ట్ ప్రొడక్ట్ కొన్నప్పుడు ఒక ఎంటిటీ అంటే ఒక సంస్థ మీకు ఆ ప్రోడక్ట్ని ప్రొవైడ్ చేస్తుంది, డైరెక్ట్గా కంపెనీ మీకు ఇవ్వట్లేదు. అంటే మీరు ఒక పాలసీ కొనేటప్పుడు మీకు డైరెక్ట్గా ఐసిఐసిఐ కావచ్చు, హెచ్డిఎఫ్సి కావచ్చు, కేర్ హెల్త్ కావచ్చు, స్టార్ హెల్త్ కావచ్చు, ఇలాంటి కంపెనీస్ మీకు మార్కెట్లో డైరెక్ట్గా సోర్స్ చేసే పాలసీస్ని రీటైల్ పాలసీస్ అంటాం. ఇందులో కంపెనీకి కస్టమర్కి మధ్యన ఇంకెవరు ఉండరు. అదే మీరు గ్రూప్ పాలసీ కొనేటప్పుడు మీ ప్రోడక్ట్ని ఒక ఎంటిటీ సోర్స్ చేస్తుంది, అంటే ఒక సంస్థ మీకు ఇస్తుంది. అది ఒక బ్యాంక్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఫైనాన్స్ కంపెనీ అవ్వచ్చు, లేదా ఒక మెడికల్ ఎంటిటీ అవ్వచ్చు. ఇలా ఒక సంస్థ ఆ సంస్థకున్న కస్టమర్స్ లేదా వినియోగదారుల బేస్ని యూస్ చేసుకొని ఒక కాంట్రాక్ట్ అంటే ఒక ప్రోడక్ట్ని కాంట్రాక్ట్గా తెచ్చుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి రెగ్యులర్గా బయట ఎక్కువగా చూస్తుంటాం, ఫైనాన్స్ ఇండస్ట్రీస్ కావచ్చు, లేదా బ్యాంకింగ్ ఇండస్ట్రీస్ కావచ్చు, లేదా ఎన్బిఎఫ్సిస్ కావచ్చు. వీళ్ళు ఏం చేస్తారంటే మా దగ్గర ఇంతమంది కస్టమర్ బేస్ ఉన్నారు, ఈ కస్టమర్కి మాకు ఒక స్పెషల్ ప్రోడక్ట్ కావాలి, అది అట్రాక్టివ్గా కావాలి అని కంపెనీస్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడు కంపెనీ వీళ్ళకున్న కస్టమర్ బేస్ని, వీళ్ళ సేల్ బేస్ని గుర్తుపెట్టుకొని అగ్రిమెంట్ చేసుకొని వాళ్ళకు ఒక స్పెషల్ ప్రోడక్ట్ని డిజైన్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోడక్ట్ బయట మీకు మార్కెట్లో కానీ, లేదా ఆ పర్టికులర్ ఇన్సూరెన్స్ కంపెనీ ఆఫీసెస్లో కానీ, లేదా ఆన్లైన్లో కానీ, లేదా ఏజెంట్ దగ్గర కానీ దొరకదు. ఇది ఒక పర్టికులర్ ఈ సంస్థ దగ్గర మాత్రమే దొరుకుతుంది. అది ఒక బ్యాంక్ అవ్వచ్చు, లేదా ఒక ఫైనాన్స్ కంపెనీ అవ్వచ్చు, లేదా ఒక క్రెడిట్ కార్డ్ ఏజెన్సీ అవ్వచ్చు. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ప్రోడక్ట్ని డిజైన్ చేసేటప్పుడు కొన్ని షరతులతో పాలసీని డిజైన్ చేస్తారు. ఇప్పుడు ఇందులో ఉన్న మేజర్ ఫ్లాస్ ఏంటో చూద్దాం. ఇది మీకు ఇందాకే చెప్పినట్టుగా ఇండైరెక్ట్ పాలసీ అవ్వడం వల్ల ఈ పాలసీ మీద ప్రపోజర్గా హక్కులు మీకుండదు, ఆ సంస్థకు ఉంటుంది. అదే మీరు రీటైల్ పాలసీ తీసుకుంటే పాలసీలో సర్వాధికారం మీకే ఉంటుంది. ఈ పాలసీలో క్లెయిమ్స్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ అందరూ కూడా ఆ పర్టికులర్ సంస్థలో వాళ్ళు అయి ఉండడం వల్ల ఆ పర్టికులర్ సంస్థలో ఎవరికి క్లెయిమ్స్ వచ్చినా ఆ క్లెయిమ్స్ భారం మిగతా సభ్యుల మీద కూడా పడుతుంది. అప్పుడు క్లెయిమ్స్ పెరగడం వల్ల మీకు ప్రాబ్లం ఏం జరుగుతుంది? ఆటోమేటిక్గా రేట్లు పెరుగుతాయి. ఈ రేట్లు విపరీతంగా పెరగడం వల్ల ఆ కంపెనీ, ఆ పర్టికులర్ కంపెనీ ఆ సంస్థకి అంటే మధ్యలో ఉన్న మిడిల్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో బ్యాంక్స్ కావచ్చు, ఎంటిటీస్ కావచ్చు, వీళ్ళకి రేట్లు పెంచమని ప్రెషర్ చేస్తాయి. రేట్లు పెరిగినప్పటికీ కూడా మీరు ఆ కంపెనీతో సాటిస్ఫైగా లేకపోయినా రేట్లు విపరీతంగా పెరిగినా కస్టమర్లు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఆ టైంలో ప్రతి కన్స్యూమర్ ఏం ఆలోచిస్తాడంటే ఈ కంపెనీ నుంచి మూవ్ అయిపోయి వేరే కంపెనీకి వెళ్ళిపోదామని. ఈలోపే చాలా సీనియారిటీ ఎక్స్పీరియన్స్ వచ్చి ఉంటుంది. కానీ చాలా వరకు తెలియని విషయం ఏంటంటే ఈ గ్రూప్ పాలసీని రీటైల్ పాలసీలో కన్వర్ట్ చేయడం జరగదు. అంటే మీకు అప్పటి వరకు వచ్చిన ఎక్స్పీరియన్స్ మొత్తం పోతుంది. So this is the main disadvantage. అందువల్ల కొంచెం డబ్బులు ఎక్కువైనా అదే కంపెనీ, మీరు ఏ కంపెనీ కొందాం అనుకుంటున్నారో అదే కంపెనీ రీటైల్లో కొనండి, డైరెక్ట్ బ్రాంచ్లో కొనండి, లేదా ఏజెంట్ దగ్గర కొనండి, అంతే తప్ప ఇలా గ్రూప్ పాలసీలు కొనడం అనేది ఎప్పుడు కూడా మంచిది కాదు. నెంబర్ 1. నెంబర్ 2, ఈ పాలసీ ఎప్పుడైనా వైండప్ చేసే అధికారం ఆ సంస్థకు ఉంటుంది. అంటే అది బ్యాంకుకి కావచ్చు, లేకపోతే ఒక ఫైనాన్స్ కంపెనీకి కావచ్చు. మీరు ఎవరి ద్వారా తీసుకున్నారో ఆ పర్టికులర్ ఎంటిటీ ఆ ప్రోడక్ట్ని ఎప్పుడైనా లాస్ మేకింగ్లో వైండప్ చేయొచ్చు. మీకు best example Andhra bank. Andhra bank Arogyadhan అనే పాలసీస్ ఒకప్పుడు చాలా విపరీతంగా నడిచాయి, విపరీతంగా క్లెయిములు పెరిగాయి. 6,000 రూపాయలకి 5,000 రూపాయలకి ప్రీమియం స్టార్ట్ అయినప్పుడు ఈరోజు ఒక్కొక్కరు 70,000, 80,000, 1,00,000 రూపాయలు కూడా కడుతున్నారు. బట్ స్టిల్ ఈరోజు ఆంధ్రా బ్యాంక్ ఆ ప్రోడక్ట్ని వైండప్ చేసేసింది. సో ఇలాంటి డిసడ్వాంటేజెస్ అనేవి ఉంటాయి. అదే రీటైల్లో మీకు రైట్స్ అన్నీ ఉండడం వల్ల మీకు ఏదైనా తేడా వచ్చినా కూడా మీకు అడిగే హక్కు యాజ్ ఎ కన్జ్యూమర్గా ఉంటుంది, యాజ్ ఎ ప్రపోజర్గా ఉంటుంది, సర్వాధికారాలు మీకే ఉంటాయి. అందువల్ల రీటైల్ మాత్రమే తీసుకోవడం అనేది శ్రేయస్కరం. అంతేకాకుండా గ్రూప్ పాలసీల్లో ఒక టైం తర్వాత మీరు ఎప్పుడైనా క్లెయిమ్కి వెళ్ళేటప్పుడు అందులో కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. రూమ్ లిమిటేషన్స్ అని, ఐసీయూ లిమిటేషన్స్ అని ఇలా ఉంటాయి. రీఛార్జెస్ కానీ బోనస్ కానీ ఇలాంటి ఫెసిలిటీస్ ఏవి మీకు రీటైల్లో ఉండేవి ఉండవు. అందువల్ల గ్రూప్లో మీకు కొంచెం ప్రీమియం తక్కువ వస్తుంది, అలానే రీటైల్లో ప్రీమియం అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ గ్రూప్ పాలసీలో మీకు బోనస్లు కానీ రీఛార్జ్లు కానీ ఇలాంటి ఫెసిలిటీస్ ఏమీ ఉండవు. అదే రీటైల్లో మీరు ఎలాంటి రూమ్ అయినా తీసుకోవచ్చు, ఎలాంటి ఫెసిలిటీస్ అయినా తీసుకోవచ్చు. సో అల్టిమేట్గా ఆల్ టుగెదర్ గ్రూప్ పాలసీలో మిస్సేల్స్ ఎక్కువ అవుతాయి, రీటైల్లో మిస్సేల్స్ తక్కువ అవుతాయి. అందువల్ల నిర్మలా సీతారామన్ చెప్పిన వ్యాఖ్య ఏంటంటే, ఎవరైతే బ్యాంకుల నుంచి తీసుకుంటున్నారో సరైన అవగాహన లేకపోవడం వల్ల పాలసీలు మిస్సేల్ జరుగుతున్నాయి, దానివల్ల చాలా క్లెయిములు రిజెక్ట్ అవుతున్నాయి. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీద కావచ్చు, ఐఆర్డీఏ మీద కావచ్చు, ఇన్సూరెన్స్ కంపెనీ మీద కావచ్చు, బ్యాడ్ ఇంప్రెషన్ క్రియేట్ చేస్తుంది. సో గ్రూప్ పాలసీ తీసుకునేటప్పుడు 1-2 సార్లు ఆలోచించండి. మీరు పాలసీ తీసుకునేది లాంగ్ టర్మ్ యూస్ కోసం తప్ప ఇప్పుడు తక్కువకు వస్తుందని చూడకండి. ఒక 1000 2000 తక్కువకు వచ్చిందని ఇప్పుడు చూసారా, మీరు కట్టిన టోటల్ అమౌంట్ అనేది ఒక టైంలో ఇబ్బంది పడడం జరుగుతుంది. సో గ్రూప్ పాలసీకి రీటైల్ పాలసీకి డిఫరెన్స్ని అర్థం చేసుకొని టేక్ అ వైస్ డెసిషన్.